విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ రోజు శుభముహూర్తం గురించి తెలుసుకుందాం. ఏ రాశి వాళ్ళు ఈ రోజు ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటారు దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం కనుక చూసుకున్నట్లయితే శ్రావణ మాసం కృష్ణపక్షం ఈ రోజు ద్వాదశి తిథి ఉండబోతుంది. శుక్రవారం రోజున ఈ రోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం సాయంత్రం 5:56 వరకు ఉండబోతుంది. దాని తర్వాత పుష్యమి నక్షత్రం మొదలవబోతుంది. వ్యతిపాత యోగం అలాగే కౌలవ్ కరణం ఈ రోజు ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు ఉదయం 11:34 వరకు మిథున రాశిలో ఉండబోతున్నాడు. తదనంతరం కర్కాటక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే గోచర గ్రహ స్థితి, చంద్రుడు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకుని కర్కాటక రాశిలో వెళ్తాడో అప్పుడు చంద్రుడు కర్కాటక రాశిలో ఉండి కూడా పాపకర్తరి యోగంలో ఉంటాడు. ఒక పక్కన సింహరాశిలో రవి, అలాగే మిథున రాశి లోపల కుజుడు ఉండడం వల్ల ఈ పాపకర్తరి యోగంలో అయితే ఉండబోతున్నాడు. పైగా అలాగే ఈ చంద్రుని పైన సంబంధం కనుక చూసుకున్నట్లయితే మీరు రాహు సంబంధం ఉండబోతుంది. కాబట్టి ఈ రోజు కాస్త ఏంటంటే మనసు లోపల రకరకాలుగా ఆలోచనలు వస్తుంటే ప్రత్యేకంగా భౌతిక జీవితం లోపల అనుభవాల్సిన వస్తువుల గురించి, భౌతిక సుఖాల గురించి ఈ రోజు ప్రతి ఒక్క వ్యక్తి తాపత్రయం ఈ రోజు ఎక్కువగానే ఉంటుంటది. కాబట్టి ఈ రోజు ఎవరికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అండ్ దానికన్నా ముందు ముహూర్తం చూసుకున్నట్లయితే ఈ రోజు అభిజిత్ ముహూర్తం కనుక చూసుకుంటే మధ్యాహ్నం 12:05 నుంచి 12:53 వరకు అయితే ఉండబోతుంది. ఈ అభిజిత్ ముహూర్తం లోపల ఎలాంటి పని మొదలు పెట్టినా చాలా బాగానే ఉండి తీరుద్ది. రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు రాహుకాల సమయం ఉండబోతుంది. ప్రత్యేకంగా జాతకంలో కనుక రాహుకి సంబంధించిన కొన్ని సమస్యలు గోచరం లోపల రాహు మహాదశ, రాహు అంతర్దశ కనుక ఉన్నట్లయితే, ఇలాంటి స్థితి ఉన్నట్లయితే ప్రత్యేకంగా దుర్గాదేవిని ఈ రాహుకాల సమయంలో కనుక అర్చించినట్లయితే చాలా బాగుండి తీరుద్ది. ఇక రాశి ఫలాల లోపల మనం ముందుకెళ్దాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి అంత అనుకూలంగా అయితే లేదు. మనసులో ఒక రకమైన కాస్త ఇబ్బంది, కాస్త అలజడి ఏంటంటే ఖర్చులు ఈ రోజు ఎక్కువ అవుతున్నాయి.
కంట్రోల్ లేని కండిషన్ ఈరోజు వ్యక్తిగత జీవితం లోపల ఉండడం వల్ల కాస్త భయం కూడా ఈరోజు ఏర్పడుతూ ఉంటది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు మేష రాశి వారు కుటుంబ పరంగా కాస్త వైఫ్తో కావచ్చు, కాస్త హస్బెండ్తో కావచ్చు, చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి. సింహరాశి వారికి ఈ రోజు పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. కాస్త చిన్న దెబ్బలు తగిలే అవకాశం అయితే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. కాస్త జాగ్రత్తగా ఆడుకుంటప్పుడు, రోడ్డు పైన వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి ఉండడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈ రోజు ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు చేయకండి. ధనుసు రాశి వారు కనుక చూసుకున్నైతే ప్రత్యేకంగా ఈ రోజు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వ్యక్తిగత రహస్యాలు ఎవరితో ఈ రోజు ఎక్కువగా అస్సలు చర్చించకండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు ప్రత్యేకంగా లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే ఉండబోతుంది. నిన్నటికంటే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే అని చెప్పుకోవచ్చు. కొన్ని వ్యక్తిగత జీవితం లోపల ఏవైతే సమస్యలు ఉన్నాయో, దేనికోసం మీరు చాలా కష్టపడుతున్నారో, పోరాడుతున్నారో, ఆ సమస్య లోపల మిగతా వ్యక్తుల సహకారం ఈ రోజు మీరు తప్పకుండా పొందబోతున్నారు. అది వ్యక్తిగత జీవితమైనా కావచ్చు, ఇలాంటి సమస్యనే కావచ్చు, మీ జాబ్లోనే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. సమస్య కనుక ఈ రోజు మీకు ఉన్నట్లయితే, చాలా పెద్దది అనిపించినట్లయితే ఏదో ఒక వ్యక్తి సహకారం ఈ రోజు మీరు తప్పకుండా పొందబోతున్నారు. దిగులు పడకండి. ఈ రోజు పాజిటివ్ ఎనర్జీ మీ పట్ల ఉండడం వల్ల అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. శుక్రుడు రాశి నుంచి కేంద్ర త్రికోణ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ రాశి వారికి, వృషభ, కన్యా, మకర రాశి వారికి కాస్త ఈ రోజు ఆకర్షణ ఎక్కువ కలగబోతుంది. కంట్రోల్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీ హార్మోన్స్ అలాగే మీ సెన్సెస్ పైన కాస్త నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక క్షేత్రంలో ఈ రోజు ఈ రాశి వారికి చాలా చక్కగా, చాలా అనుకూలంగానే చెప్పుకోవచ్చు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు బాగుండబోతుంది. సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఉదయం అంటే మార్నింగ్ సమయం లోపల 9 సార్లు తప్పకుండా చదవండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఖర్చు ఎలాంటి ఖర్చు అంటే ఈ రోజు ఖర్చు ఎక్కడైతే అవుతుందో అది మంచి చోటే ఖర్చు అవుద్ది. కాబట్టి దిగులు పడకండి. కాస్త ఈ రోజు పాజిటివ్ ఎనర్జీ అయితే మీ పట్ల కనబడుతుంది. అండ్ అలాగే ఆకస్మికంగా ధన ప్రాప్తి మధ్యాహ్నం తర్వాత కూడా కనబడబోతుంది. వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య చాలా పెద్దది ఉన్నట్లయితే, court case, police case, legal కి సంబంధించిన సమస్య ఉన్నట్లయితే ఒక గొప్ప వ్యక్తితో పరిచయం ఈ రోజు మీకు కలగబోతుంది. అలాగే ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం ఎవరైతే ఎలాంటి విషయాల లోపల ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఈ రోజు షేర్ మార్కెట్ లోపల డబ్బు పెట్టుబడి అస్సలు పెట్టుకోకండి, లేకపోతే లాస్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఈ రోజు ఈ మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే డబ్బు వ్యవహారం లోపల బాగానే ఉండబోతుంది. కానీ ఈ రోజు ఎక్కడైతే మీరు డబ్బు ఖర్చు పెడతారో అక్కడ లాభం కూడా ఉంటది. కాబట్టి డబ్బు పోతుందని దిగులు పడకండి. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు ఎలాంటి ఫైల్ పైన సైన్ చేయాల్సి వచ్చినట్లయితే మధ్యాహ్నం తర్వాత చూసి చేయడానికి ప్రయత్నించండి, తొందరపాటు అస్సలు చేయకండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రాత్రి సమయకాలం లోపల అంటే రేపు 6:30 తర్వాత ప్రత్యేకంగా ఏంటంటే కాస్త కుటుంబం లోపల చిన్న చిన్న విషయాలు కాస్త కలహాలు అవుతుంటే దాన్ని మీరు చూసి చూడనట్టు ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఏదైనా సమస్య పెద్దది కుటుంబం లోపల ఉన్నట్లయితే కూర్చొని మాట్లాడుకోండి, సాల్వ్ అవుద్ది. ఈ రోజు ప్రత్యేకంగా లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి.
కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. మార్నింగ్ 11:30 తర్వాత ఎప్పుడైతే చంద్రుడు రాశి పరివర్తన చేసుకుని మీ రాశిలో వస్తాడో ఆ టైం లోపల కాస్త ఏంటంటే మీరు చేస్తున్న పని పట్ల మీకు కాస్త డౌట్ అనిపించవచ్చు, చేస్తున్న పని కాస్త తక్కువ కూడా అనిపించవచ్చు. కాబట్టి ఈ రోజు కాస్త ఎనర్జీ ఎక్కువగా మీ పట్ల అయితే ఉండబోతుంది. ధన ప్రాప్తి కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. దాంపత్య జీవితం లోపల మీ ఆవిడ కావచ్చు, మీ వైఫ్ మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబం లోపల చిన్న చిన్న సమస్యలు ఉంటే దాన్ని చూసి పరిష్కారం చేసుకోండి తప్ప వాళ్ళకి వీళ్ళకి చెప్పుకునే కన్నా మీరు కూర్చుని దాని గురించి ఆలోచించినట్లయితే బాగానే ఉండి తీరుద్ది. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ఓకే అని చెప్పుకోవచ్చు, ఇబ్బంది అయితే ఎక్కువ లేదు. కాస్త మనసులో ఎలాంటి రకమైన ఈగో అస్సలు పెట్టుకోకండి. మీన రాశి వారి కనుక చూసుకున్నది పర్వాలేదు, ఓకే ఉండబోతుంది. ఈ రోజు డబ్బు వ్యవహారం లోపల మీన రాశి వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తి తప్పకుండా కలగబోతుంది. ఈ రోజు మీ వ్యక్తిగత జీవితం లోపల ఒక గొప్ప నిర్ణయం అయితే ఈ రోజు మీరు తీసుకునే అవకాశాలు కూడా కనబడబోతున్నాయి మీన రాశి వారికి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు, అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. రాత్రి సమయం లోపల కాస్త ఆహార పదార్థాలు తినేటప్పుడు జాగ్రత్తగా, ఆరోగ్యం చెడిపోయే అవకాశం సాటర్డే అయితే మీకు కనబడుతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. ఈ రోజు 4 శుభ రాశులు కనుక చూసుకున్నట్లయితే అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ వృషభ రాశి ఉండబోతుంది, కర్కటక రాశి ఉండబోతుంది, వృశ్చిక రాశి ఉండబోతుంది మరియు కుంభరాశి అయితే ఉండబోతుంది. ఈ 4 రాశుల వారికి ఈ రోజు బాగా ఉండబోతుంది. అంటే ఏంటంటే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త కష్టం ఎక్కువ ఉంటది, అనుకున్న పని తీర్చడానికి వీళ్ళకి అవకాశాలు కూడా అంతే ఎక్కువగా కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.